ఫ్రెండ్స్, ఎక్సెల్లో ఈరోజు మనం excel VBA కోడింగ్లో byte data type గురించి ఇప్పుడు మనం నేర్చుకుందాం. చూడండి, ఇప్పుడు ఎలా అంటే excel VBA కోడింగ్లో byte data type అంటే ఏంటి అండ్ ఈ byte data type అనేది ఎలా వర్క్ చేస్తుంది అనేది ఇప్పుడు మనం నేర్చుకుందాం. చూడండి, ఇప్పుడు ఫస్ట్ VBA కోడింగ్లో byte data type అంటే ఏంటి అండ్ ఈ byte data type అనేది ఎలా వర్క్ చేస్తుంది అనేది ఒకసారి చూడండి. ఎలా అంటే ఇక్కడ నేను VBA కోడింగ్లో byte data type అంటే ఏంటి అండ్ byte data type అనేది ఎలా వర్క్ చేస్తుంది అనేది ఇక్కడ నేను మెసేజ్ అనేది యాడ్ చేశాను. ఇలా చూడండి, what is the byte data type in VBA? The byte data type in VBA is used to store numerical values in the range of 0 to 255. VBA కోడింగ్లో byte data type అనేది ఓన్లీ న్యూమరికల్ వాల్యూస్ని మాత్రమే తీసుకుంటుంది, అది కూడా 0 నుండి 255 వరకే. అంటే byte data type అనేది VBA కోడింగ్లో ఓన్లీ న్యూమరికల్ వాల్యూస్ని మాత్రమే తీసుకోగలుగుతుంది, అంటే ఓన్లీ న్యూమరికల్ వాల్యూస్ని మాత్రమే హోల్డ్ చేయగలుగుతుంది, అది కూడా ఒక లిమిట్ వరకే. ఆ లిమిట్ వచ్చి 0 నుండి 255 వరకే. And how does the byte data type work? The byte data type can hold any whole number between 0 to 255 and the byte data type uses 1 byte of memory. Byte data type అనేది 0 నుండి 255 వరకు బిట్వీన్లో ఉన్న ఏ నెంబర్నైనా తీసుకుంటుంది. ఒకవేళ 255 క్రాస్ చేసామంటే, అంటే 255కి అబోవ్ నంబర్ వాల్యూ ఇచ్చామంటే అప్పుడు మనకి ఆ VBA కోడ్లో ఎర్రర్ అనేది రిఫ్లెక్ట్ అవుతుంది. ఎందుకంటే VBA కోడింగ్లో byte data type అనేది ఓన్లీ న్యూమరికల్ వాల్యూస్ని మాత్రమే తీసుకుంటుంది, అది కూడా ఒక లిమిట్లోనే. ఆ లిమిట్ వచ్చి 0 నుండి 255 వరకే తీసుకోగలుగుతుంది. 255 క్రాస్ చేసామంటే అక్కడ మనకి ఆ కోడ్లో ఎర్రర్ వస్తుంది. అండ్ ఈ byte data type అనేది 1 బైట్ ఆఫ్ మెమరీ స్టోరేజ్ని యూజ్ చేసుకుంటుంది. ఇలా మనకి VBA కోడింగ్లో byte data type అనేది ఇలా వర్క్ చేస్తుంది. ఇప్పుడు మనం ఈ బైట్ డేటా టైప్ని యూజ్ చేసి VBA కోడింగ్ని ఎలా రాయాలో నేర్చుకుందాం. చూడండి, ఇప్పుడు మనం VBA code రాసుకోవడానికి ఇక్కడ ఫస్ట్ రిబ్బన్లో డెవలపర్ ట్యాబ్ ఆప్షన్లకు వెళ్ళాలి. మీ excel రిబ్బన్పై డెవలపర్ ట్యాబ్ ఆప్షన్ అనేది కనిపించకపోతే ఇక్కడ రిబ్బన్లో ఏదో ఒక ప్లేస్లో మౌస్తోని రైట్ క్లిక్ ఇవ్వండి. రైట్ క్లిక్ ఇచ్చినప్పుడు ఇక్కడ మనకి కస్టమైజ్ the ribbon option కనిపిస్తుంది. ఆప్షన్పై క్లిక్ చేయండి. మనకి excel ఆప్షన్స్ విండో ఓపెన్ అవుతుంది. ఈ విండోలో ఇక్కడ డెవలపర్ ట్యాబ్ ఆప్షన్ అనేది కనిపిస్తుంది. ఒకవేళ ఆ ఆప్షన్ అనేది చెక్ చేసి లేకపోతే ఆప్షన్ని చెక్ చేసి ఓకేపై క్లిక్ చేయండి. అప్పుడు మనకి రిబ్బన్పై డెవలపర్ ట్యాబ్ ఆప్షన్ అనేది అనేబుల్ అవుతుంది, అంటే డిస్ప్లే అవుతుంది. ఇప్పుడు డెవలపర్ ట్యాబ్ ఆప్షన్లోకి వెళ్ళి ఇందులో విజువల్ బేసిక్స్ ఆప్షన్పై క్లిక్ చేయండి. మనకి visual basics for applications window అనేది ఓపెన్ అవుతుంది. VBA window అనేది ఓపెన్ అవుతుంది. ఇప్పుడు మనం VBA code రాసుకోవడానికి ఇక్కడ ఇన్సర్ట్ ఆప్షన్పై క్లిక్ చేసి ఇందులో మోడల్ ఆప్షన్పై క్లిక్ చేయండి. మనకి మోడల్ 1 అనే నేమ్తో ఒక కోడ్ విండో అనేది ఓపెన్ అవుతుంది. ఈ విండోలో VBA code అనేది రాసుకోవచ్చు. ఇప్పుడు మనం బైట్ డేటా టైప్ని యూజ్ చేసి VBA కోడ్ని ఎలా రాయాలో చూడండి. ఇక్కడ నేను సబ్ ప్రొసీజర్కి నేమ్ అనేది byte data type అని ఇస్తాను. Open bracket close bracket enter. Dim Excel VBA కోడింగ్లో మనం డిమ్ అని ఎందుకు ఇస్తామో తెలుసు కదా, నేను ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పాను. Excel VBA కోడింగ్లో డిమ్ అంటే ఏంటి అండ్ వేరియబుల్ అంటే ఏంటో. డిమ్ అంటే డైమెన్షన్, డిమ్ ఫుల్ ఫామ్ అనేది డైమెన్షన్. డిమ్ ఎందుకు ఇస్తామంటే డిమ్ తర్వాత ఇక్కడ ఏ నేమ్ అయితే ఇస్తామో ఆ నేమ్ని ఒక వేరియబుల్గా డిక్లేర్ చేయడానికి డిమ్ అని ఇస్తాం. డిమ్ ఎన్ఎస్ బైట్. చూడండి, ఇక్కడ మనకి byte data type display అవుతుంది. ఇప్పుడు ట్యాబ్ బటన్ ప్రెస్ చేయండి, కీబోర్డ్లో తీసేసుకుంటుంది. ఎంటర్. ఇక్కడ మనం డిమ్ ఎన్ యాస్ బైట్ అని ఇచ్చాం. ఇక్కడ ఎన్ అనేది వేరియబుల్, డిమ్ అనేది ఎన్ అనే నేమ్ని ఒక వేరియబుల్గా డిక్లేర్ చేస్తుంది. అది కూడా ఏ డేటా టైప్లో డిక్లేర్ చేస్తుంది అంటే బైట్ డేటా టైప్లో ఎన్ అనే వేరియబుల్ని డిక్లేర్ చేస్తుంది. ఇప్పుడు ఈ వేరియబుల్ అనేది ఓన్లీ న్యూమరికల్ వాల్యూస్ని మాత్రమే తీసుకోగలుగుతుంది. బై మిస్టేక్ టెక్స్ట్ వాల్యూ ఇచ్చామంటే ఆ కోడ్లో ఎర్రర్ అనేది రిఫ్లెక్ట్ అవుతుంది. ఎందుకంటే ఇక్కడ మనం డేటా టైప్ అనేది byte data type మెన్షన్ చేసాం. byte data type అనేది ఓన్లీ న్యూమరికల్ వాల్యూస్ మాత్రమే తీసుకోగలుగుతుంది. అది కూడా ఒక లిమిట్లోనే తీసుకోగలుగుతుంది. ఆ లిమిట్ వచ్చి 0 నుండి 255 వరకు. కాబట్టి ఈ వేరియబుల్ అనేది ఓన్లీ న్యూమరికల్ వాల్యూస్ మాత్రమే తీసుకోగలుగుతుంది. చూడండి, n equal to 200 enter. ఇక్కడ నేను మెసేజ్ బాక్స్ యాడ్ చేస్తాను. Message box given value is and n. ఈ కోడ్ని ఒకసారి రన్ చేసి చూపిస్తాను. రన్ చేయాలంటే ఇక్కడ మనకి ఇక్కడ గ్రీన్ కలర్ బటన్ కనిపిస్తుంది, దానిపై క్లిక్ చేస్తే చాలు, డైరెక్ట్గా రన్ అవుతుంది. చూడండి, క్లిక్ చేయగానే మనకి మెసేజ్ బాక్స్లో మనం వేరియబుల్లో ఇచ్చిన వాల్యూని డిస్ప్లే చేస్తుంది. Given value is 200. Okay, ఇప్పుడు సపోజ్ ఇక్కడ నంబర్ వాల్యూ ఇవ్వకుండా బై మిస్టేక్ టెక్స్ట్ వాల్యూ ఇచ్చామంటే ఒకసారి చూడండి. ఇక్కడ నేను double quotes ABC again double quotes, ఇక్కడ టెక్స్ట్ వాల్యూ అనేది విత్ ఇన్ డబుల్ కోట్స్లోనే ఇవ్వాలి VBA కోడ్లో. ఇప్పుడు దీన్ని రన్ చేద్దాం. చూడండి, మనకి ఎర్రర్ వచ్చింది ఆ కోడ్లో. ఎందుకంటే ఇక్కడ మనం డేటా టైప్ అనేది ఏం మెన్షన్ చేసాం, byte data type mention చేసాం. Byte data type mention చేసి ఆ వేరియబుల్లో న్యూమరికల్ వాల్యూ కాకుండా టెక్స్ట్ వాల్యూ ఇచ్చాం కాబట్టి ఎర్రర్ వస్తుంది. Run time error 13 type mismatch. ఇక్కడ మనకి ఎండ్ డీబగ్ ఆప్షన్స్ ఉన్నాయి కదా, ఇక్కడ ఎండ్ పై క్లిక్ చేసామంటే ఈ ఎర్రర్ విండో అనేది క్లోజ్ అయిపోతుంది. ఇక్కడ డీబగ్ పై క్లిక్ చేసామంటే అప్పుడు మనకి ఆ VBA కోడ్లో ఏ లైన్ ఆఫ్ కోడ్ పై ఎర్రర్ అనేది వస్తుందో ఆ లైన్ ఆఫ్ కోడ్ని హైలైట్ చేస్తుంది. చూడండి డీబగ్, చూడండి ఇలా హైలైట్ చేస్తుంది. ఇప్పుడు హైలైట్ అనే దాన్ని క్లియర్ చేయాలనుకుంటే ఇక్కడ మనకి డిజైన్ మోడ్ అనే ఆప్షన్ ఉంది చూడండి, దానిపై క్లిక్ చేయండి, క్లియర్ అయిపోతుంది. ఇప్పుడు ఇక్కడ టెక్స్ట్ వాల్యూ క్లియర్ చేసి నంబర్ వాల్యూ ఇస్తాను 250. ఇప్పుడు రన్ చేసి చూపిస్తాను. చూడండి రన్ అవుతుంది. Given value is 250. Okay, ఇప్పుడు ఒకసారి 255 కంటే అబోవ్ వాల్యూ ఇస్తాను. చూడండి 256. ఇప్పుడు మళ్ళీ ఎర్రర్ వస్తుంది, ఎందుకంటే byte data type numerical value limit ఎంత, 0 నుండి 255 వరకు. కానీ ఇక్కడ మనం 255 క్రాస్ చేసాం, అంటే దాని లిమిట్ అనేది క్రాస్ చేసాం కాబట్టి ఎర్రర్ వస్తుంది. చూడండి రన్, చూడండి ఎర్రర్ వచ్చింది. Run time error overflow. ఇక్కడ డీబగ్ పై క్లిక్ చేసామంటే ఆ ఎర్రర్ అనేది మనకి ఏ లైన్ ఆఫ్ కోడ్ పై వస్తుందో ఆ లైన్ ఆఫ్ కోడ్ అనేది హైలైట్ అవుతుంది. చూడండి డీబగ్ ఇలా హైలైట్ అవుతుంది. ఇక్కడ 256 ఇచ్చాం కదా, దాన్ని రిమూవ్ చేసి 255 ఇస్తాను. ఇప్పుడు రన్ అవుతుంది. చూడండి రన్, చూడండి గివెన్ వాల్యూ is 255. Okay, ఇలా మనకి VBA కోడ్లో byte data type అనేది ఇలా వర్క్ చేస్తుంది. ఇక్కడ నేను బైట్ డేటా టైప్ని యూజ్ చేసి VBA కోడ్ని సింపుల్ వేలో చూపించాను. ఇప్పుడు నేను మీకు బైట్ డేటా టైప్ని యూజ్ చేసి నంబర్స్ని అడిషన్ ఎలా చేయాలో ఒకసారి చూపిస్తాను. చూడండి దీన్ని క్లియర్ చేస్తాను. దీన్ని క్లియర్ చేసి ఇక్కడ నేను రాసి చూపిస్తాను. Dim a as byte, dim b as byte, dim c as byte. ఇక్కడ నేను a b c 3 వేరియబుల్స్ని బైట్ డేటా టైప్లో డిక్లేర్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ 3 variables a b c only numerical values మాత్రమే తీసుకోగలుగుతుంది. ఎందుకంటే ఇక్కడ మనం ఇచ్చిన డేటా టైప్ ఏంటి, byte data type. కాబట్టి ఈ 3 వేరియబుల్స్లో మనం ఓన్లీ న్యూమరికల్ వాల్యూస్ మాత్రమే యాడ్ చేయగలుగుతాం. చూడండి A equal to 75, B equal to 25, C equal to A plus B. ఇక్కడ వేరియబుల్ ఏలో నంబర్ వాల్యూ 75 యాడ్ చేసాం, వేరియబుల్ బిలో నంబర్ వాల్యూ 25 యాడ్ చేసాం. ఇక్కడ వేరియబుల్ సిలో ఏ అండ్ బిని అడిషన్ చేస్తున్నాం, అంటే 75 ప్లస్ 25 టోటల్ అనేది ఇక్కడ సి వేరియబుల్లో యాడ్ అవుతుంది. ఇక్కడ మెసేజ్ బాక్స్ యాడ్ చేద్దాం. Message box total is C. ఇప్పుడు ఈ కోడ్ని డైరెక్ట్గా రన్ చేద్దాం. రన్ పై క్లిక్ చేయగానే చూడండి మనకి టోటల్ is 100 అని వచ్చింది మెసేజ్ బాక్స్లో. ఓకే, ఇప్పుడు మనకి ఈ మెసేజ్ బాక్స్లో టోటల్ is 100 అని వచ్చిందిగా. ఓన్లీ 100 కాకుండా 75 ప్లస్ 25 ఈక్వల్ టు 100 అలా చూపించాలనుకుంటే అప్పుడు మెసేజ్ బాక్స్ని ఇలా రాయాలి. A variable and double quotes plus again double quotes again and B variable again and double quotes equal to again double quotes again and no C variable ఇలా రాయాలి మెసేజ్ బాక్స్ని. ఇప్పుడు మళ్ళీసారి రన్ చేద్దాం డైరెక్ట్గా. రన్ చూడండి, ఇప్పుడు మెసేజ్ బాక్స్లో total is 75 plus 25 equal to 100 ఇలా చూపిస్తుంది. ఇప్పుడు మనం ఇక్కడ వేరియబుల్స్లో ఇచ్చిన నంబర్ వాల్యూస్ని అడిషన్ చేసి మెసేజ్ బాక్స్లో చూపించాం కదా. మెసేజ్ బాక్స్లో కాకుండా ఇక్కడ సెల్ రేంజ్లో యాడ్ చేయాలనుకుంటే అప్పుడు కోడ్ని ఎలా రాయాలో ఒకసారి చూపిస్తుంది చూడండి. ఇక్కడ వేరియబుల్స్లో ఇచ్చిన వాల్యూస్ని సెల్ రేంజ్లో యాడ్ చేసి అండ్ టోటల్ అడిషన్ చేసిన అంటే టోటల్ సమ్ చేసిన రిజల్ట్ కూడా యాడ్ చేయాలనుకుంటే అప్పుడు మన కోడ్ని ఎలా రాయాలంటే range cell address double quotes A1 again double quotes close bracket dot value equal to A variable enter range. Okay, నేను ఇక్కడ టైప్ చేసే బదులు దీన్ని కాపీ పేస్ట్ చేస్తాను. Paste paste. ఇప్పుడు ఇక్కడ A1 తీసేసి A2, ఇక్కడ A3, ఇక్కడ ఏ వేరియబుల్ తీసేసి B, ఇక్కడ C. ఇప్పుడు మనకి వేరియబుల్స్లో ఇచ్చిన వాల్యూస్ ఈ సెల్ రేంజ్లో యాడ్ అవుతాయి. చూడండి, స్టెప్ బై స్టెప్ రన్ చేసి చూపిస్తాను. ఇక్కడ మనకి స్టెప్ బై స్టెప్ రన్ చేయడానికి ఇక్కడ డీబగ్ టూల్ బార్ అనేది యాడ్ అయి ఉంది. ఇందులో స్టెప్ ఇంటూ చూడండి స్టార్ట్ అయింది. Next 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 next. చూడండి, ఏ వేరియబుల్లో ఇచ్చిన నంబర్ వాల్యూ సెల్ A1లో యాడ్ అయింది. నెక్స్ట్ చూడండి, బి వేరియబుల్లో ఇచ్చిన నంబర్ వాల్యూ సెల్ A2లో యాడ్ అయింది. నెక్స్ట్ చూడండి, 75 plus 25 equal to 100. Next message box total is 75 plus 25 equal to 100.
ఇప్పుడు మనం వేరియబుల్లో ఇచ్చిన వాల్యూస్ని ఇక్కడ సెల్ రేంజ్లో యాడ్ చేసాం కదా, అలా కాకుండా సెల్ రేంజ్లో ఉన్న వాల్యూస్ని ఇక్కడ వేరియబుల్స్లో యాడ్ చేయాలంటే అప్పుడు మనం కోడ్ని ఎలా రాయాలంటే ఇక్కడ మనం రేంజ్ A1 A2 A3 అని ఇక్కడ కింద మెన్షన్ చేసాం కదా, రేంజ్ని ఇలా సెలెక్ట్ చేసి దీన్ని కాపీ చేసి కాపీ are cut చేసి ఇక్కడ వేరియబుల్లో వాల్యూ ఇచ్చాం కదా, దాన్ని క్లియర్ చేసి పేస్ట్ చేయండి. ఇక్కడ ఏ వేరియబుల్ని ఈక్వల్ టు తీసేయండి. సేమ్ అలానే రేంజ్ A2 దీన్ని కూడా కట్ చేసి ఇక్కడ పేస్ట్ చేయండి. B variable equal to clear చేయండి. ఇలా రాయాలి. రేంజ్లో ఉన్న వాల్యూస్ని వేరియబుల్లో యాడ్ చేయాలనుకుంటే అప్పుడు కోడ్ని, అప్పుడు VBA కోడ్ని ఇలా రాయాలి. ఇప్పుడు రన్ చేద్దాం. ఇక్కడ మనకు టోటల్ ఆల్రెడీ యాడ్ అయింది కదా, దీన్ని ఫస్ట్ క్లియర్ చేసి మళ్ళీ స్టెప్ బై స్టెప్ రన్ చేద్దాం. Step into next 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 next, total 100, next message box. Okay, ఇలా మనం బైట్ డేటా టైప్ని యూజ్ చేసి VBA కోడ్ని ఇలా రాయొచ్చు సింపుల్ వేలో. ఇప్పుడు అలానే ఇక్కడ నేను 200 ప్లస్ 100 ఇస్తాను. ఇప్పుడు మనం ఈ కోడ్ని రన్ చేసామంటే ఇక్కడ మనకి రిజల్ట్ వస్తుందా? రాదు. ఎందుకంటే 200 ప్లస్ 100 రిజల్ట్ ఎంత వస్తుంది? 300 అవుతుంది. 300 అనేది byte data type numerical value limit అనేది క్రాస్ అవుతుంది కాబట్టి అక్కడ మనకి రిజల్ట్ అనేది రాదు, అక్కడ ఎర్రర్ వస్తుంది. ఎందుకంటే byte data type అనేది ఓన్లీ న్యూమరికల్ వాల్యూస్ ఒక లిమిట్లోనే తీసుకోగలుగుతుంది. ఆ లిమిట్ వచ్చి 0 to 255. కానీ ఇక్కడ మనం 200 ప్లస్ 100 ఇచ్చాం. 200 ప్లస్ 100 300 అవుతుంది. 300 అనేది byte data type numerical value లిమిట్లోకి రాదు, లిమిట్ అనేది క్రాస్ అవుతుంది కాబట్టి అక్కడ మనకి రన్ టైం ఎర్రర్ వస్తుంది. చూడండి, ఒకసారి రన్ చేసి చూపిస్తాను. Step into next next next, ఇక్కడ ఎర్రర్ వస్తుంది. Next run time error 6 overflow end. ఇప్పుడు ఇక్కడ 100ని క్లియర్ చేసి 45 ఇస్తాను. ఇప్పుడు రన్ అవుతుంది. Visual Basics, step into next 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 next. చూడండి, 200 plus 45 equal to 245. Next total is 200 plus 45 equal to 245. ఇలా మనకి byte data type అనేది excel VBA కోడింగ్లో ఇలా వర్క్ చేస్తుంది. అంటే excel VBA కోడింగ్లో byte data type అనేది ఓన్లీ న్యూమరికల్ వాల్యూస్ని మాత్రమే తీసుకోగలుగుతుంది. అంటే ఓన్లీ న్యూమరికల్ వాల్యూస్ని మాత్రమే హోల్డ్ చేయగలుగుతుంది. అది కూడా ఒక లిమిట్లోనే. ఆ లిమిట్ వచ్చి 0 నుండి 255 వరకు. 255 క్రాస్ చేసామంటే ఆ కోడ్లో మనకి ఎర్రర్ అనేది రిఫ్లెక్ట్ అవుతుంది. ఇలా మనకి excel VBA కోడింగ్లో byte data type అనేది కంప్లీట్గా ఇలా వర్క్ చేస్తుంది. ఫ్రెండ్స్, excel VBA కోడింగ్లో byte data type అంటే ఏంటి అండ్ ఈ byte data type అనేది ఎలా వర్క్ చేస్తుందో చూశారుగా, అంటే నేర్చుకున్నారుగా. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన Prasad excel tutorial ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోదండి.